అందరికీ నమస్కారం, నేను మీ విష్ణుతర mummy. Welcome back to V C Media. కొత్త మంగంపేటలో ఒక పెద్ద ఆయనది హత్య జరిగింది. మామూలుగా పోలీసులు అది ఒక అన్నౌన్ డెత్ మామూలుగా ఎంక్వైరీ చేస్తూ చూస్తే సో ఎవరు ఏం చేసారో తెలియక ఒక అనుమానాస్పద మృతిగా దాన్ని నమోదు చేయడం జరిగింది. ఈరోజు కువైట్ నుంచి ఒక ఆంజనేయులు అని ఆయన ఒక వీడియో పెట్టిండు. అంటే అసలు ఆ హత్యకు ఈయన పెట్టిన వీడియోకి అసలు సంబంధం ఏంది అనేసి ఒక క్లారిటీ, అంటే అసలు ఏం జరిగింది అని ఒక క్లారిటీ ఇచ్చాడు. ఈ స్టోరీ ఒకసారి మొత్తం వినండి. వినిన తర్వాత ఇక్కడ హత్య చేసింది ఆంజనేయులు, కువైట్ నుంచి వీడియో పెట్టిండు. సో ఆయన కరెక్టా అసలు ఏంది అనేది ఒక్కసారి నేను ఈ దీంట్లో మీకు వివరంగా వివరిస్తా, ఒకసారి చూడండి. ఆంజనేయులు తన భార్య కువైట్లో ఉంటున్నారు. సో తన తనకు ఒక కూతురు ఉంది, పన్నెండు సంవత్సరాల కూతురు. సో ఆ ఇండియాలో ఉన్న ఆ కొత్త మంగంపేటలో వాళ్ళ చెల్లెల దగ్గర ఈ కూతురు అనేది అక్కడ వాళ్ళతో ఉంటుంది. సో వాళ్ళ కూతురు కరెక్ట్ అక్కడ ఉంటున్న టైంలో ఈ పెద్దాయన ఎవరైతే పెద్దాయన ఉన్నారో ఆ పెద్దాయన వచ్చి కొంచెం అసభ్యకరంగా బిహేవ్ చేయడం జరిగింది. సో ఆ జరగడంతో ఆ పిల్ల అనేది వాళ్ళ పిన్నికి చెప్పుకుందంట. పిన్నికి చెప్పుకుంటే ఇట్లా నన్ను అసభ్యకరంగా మాటలు, తర్వాత ఇట్లా నన్ను టచ్ చేస్తున్నాడు అని చెప్తే తను ఏం చేసింది, తను ఎక్కువ రియాక్ట్ కాలేదంట. సో ఇదేంది, వాళ్ళ కూతురు అనేది కువైట్లో ఉన్న వాళ్ళ మదర్కి ఫోన్ చేసి, అమ్మమ్మ ఇట్లా జరిగింది, సో ఇట్లా నన్ను ఇది ఈ తాత నన్ను అసభ్యకరంగా టచ్ చేస్తున్నాడు, సో ఆయన ఏమేమో మాటలు మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళ పిన్నికి వాళ్ళ చెల్లికి ఫోన్ చేయడం జరిగింది. చేస్తే వాళ్ళు ఆమె సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం, తర్వాత ఈమె కొంచెం భయాందోళన కలిగింది. అరే ఎందుకంటే పన్నెండేళ్ల పిల్ల అంటే ఎవరో ఇట్లా చేస్తున్నారు అంటే ఎంత భయంగా ఉంటుందో అది మనకు కూడా తెలుసు. సో ఆమె ఏం చేసింది, హుటాహుటిన అక్కడ నుంచి కువైట్ నుంచి బయలుదేరి కొత్త మంగంపేటకు వచ్చింది. వచ్చిన తర్వాత అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు ఏం చేశారు, అతని మీద పెద్దగా చా కేసు ఏం పెట్టకుండా అతన్ని పిలిపించి జస్ట్ ఒక మందలించి పంపించేసారు. సో అదేంటంటే పోలీసు వాళ్ళు ఇట్లా దీని పెద్ద దీని మీద పెద్ద రియాక్ట్ కాకపోవడం, దీని మీద పెద్ద స్పందించకపోవడం వీళ్ళకి నచ్చలేదు. దాంతో ఈమె ఏం చేసింది, వాళ్ళ భర్త అయిన ఆంజనేయులకు ఫోన్ చేసి ఇక్కడ జరిగిందంతా చెప్పడం జరిగింది. సో ఆయన మా చాలా మనస్తాపానికి గురైంది. ఎందుకంటే కన్ను కూతురికి ఎవరో ఇట్లా అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఎట్లుంటుంది ఆ తండ్రికి ఒక ఆవేదన అనేది, తను చాలా క్షోభపడ్డాడు లోపల లోపల. సో అట్లా ఇట్లా జరగడంతో ఆయన ఏం చేసిండు, సరే ఇది ఇట్లా కాదు, సో ఆయన ఇట్లా చేసిండు కదా, ఆయన ఏదో ఒకటి చేయాలి అనే ఒక కక్ష కట్టుకుని ఏం చేసిండు, ఇక కువైట్ నుంచి ఇండియాకు వచ్చి ఆయన రాత్రి నిద్రిస్తున్న టైంలో అతని తల మీద రాడ్డుతో కొట్టి చంపేసిండు. చంపేసి మళ్ళా నెక్స్ట్ డే కువైట్కి వచ్చేసిండు.
వచ్చేసి అక్కడ ఏంటంటే పోలీసు వాళ్ళు అనుమానాస్పద మృతిగా దాన్ని ఇది చేసుకుంటూ పె- పెడుతుంటే తను వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది ఇట్లా జరిగింది, దీనివల్ల నేను ఇట్లా అక్కడికి వచ్చి చంపడం జరిగింది, నేను చేసింది తప్పే, కానీ ఒక నా కూతురికి ఇట్లా జరిగిందని ఒక ఆవేదనతోనే నేను ఇట్లా చేయడం జరిగింది. నేను మా పోలీసు వాళ్ళకు సరెండర్ అవుతాను కూడా రెడీ, కానీ ఆ, ఇట్లా చేయడం చాలా తప్పు అనేసి తన ఆవేదన చెందుతూ ఆ వీడియో పెట్టడం జరిగింది. కాబట్టి నేను చాలామందిని కోరుకునేది ఏంటంటే దీని మీద అసలు అక్కడ ఎవరిది తప్పు మీకు తెలుసు. పోలీసు వాళ్ళు ఇప్పుడు ఎంత మా- ఎంత ఇది చేసినా తప్పు చేసిండు, మర్డర్ చేసిండు కాబట్టి అరెస్ట్ చేస్తారు. కాబట్టి మీ యొక్క కమెంట్ తెలియజేయండి, ఇప్పుడు ఆ తండ్రిని అరెస్ట్ చెయ్యాలా లేదా? రూల్స్ పరంగా అది పక్కకు పెట్టేస్తే ఒక మానవత్వం గురించి ఆలోచించి, అంటే ఒక నిజమైన ఇప్పుడు పోలీసు వాళ్ళ తండ్రి, పోలీసులు కూడా కొంతమంది తండ్రులు ఉంటారు. సో వాళ్ళకి ఎవరికైనా వాళ్ళ కూతుర్లకు కానీ ఎవరికైనా కానీ ఇట్లా జరిగితే వాళ్ళు గమ్మున కూర్చుంటారా? సో అది ఆలోచించాలి అందరూ. సో ఒక తండ్రి చేసింది ఒక నిజంగా మంచి పని, వాళ్ళ త- కూతురికి జరిగింది ఒక నిజ- ఎందుకంటే ఆయన పెద్ద అరవై సంవత్సరాలు అంట, అరవై సంవత్సరాలు ఇంకా ఈ వా- చిన్న పిల్లల్ని అట్లా చేయడము ఎంతవరకు కరెక్ట్? నేను నేను ఉండింటే ఇంకా ఇంకా డేంజర్ అవుతుండేనేమో అనిపిస్తుండే, అట్లుంది బయట. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు అలా చిన్న ఆడపిల్లలు ఆ, ఎదిగిన ఎదిగేటప్పటి నుంచి జాగ్రత్తగా కాపాడుకోండి. బయట ఇటువంటి రాక్షసులు చాలా అంటే చాలా మంది ఉన్నారు. కాబట్టి మీ పిల్లలు మీరే కాపాడుకోవాలి. చాలా మంది ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరు మన మంచి వాళ్ళు చెప్పలేరు. కాబట్టి సో మీ పిల్లల్ని మీరే కాపాడుకోవాలని తెలియజేస్తూ this is Vishnu Chaitanya Pambi, V C Media.